ఈరోజు మన అంశం ఏంటి అని అంటే, దేవుడు ఎందుకని గొర్రెల కాపరులకు తన జననం గురించి తెలియజేశాడు? ఎందుకని దేవుడు గొర్రెల కాపరులకు అంత ప్రాముఖ్యతను ఇచ్చాడు? మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ రోజైతే పుట్టాడో ఆ రోజే వెంటనే ప్రభుదూత ఈ గొర్రెల కాపరులకు ప్రత్యక్షమై, ఇదిగో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ఒక తొట్టిలో పరుండబెట్టి ఉన్నాడు, మీరు వెళ్ళి చూడండి అని చెప్పి ప్రభుదూత వారికి ప్రత్యక్షమై చెప్పడము మనము లూకా సువార్త 2వ అధ్యాయంలో మనము చూడొచ్చు. ఎందుకని దేవుడు వారికి అంత విలువనిచ్చాడు? ఎందరో అధికారులు ఉన్నారు, ఎందరో విద్యావంతులు ఉన్నారు, చాలామంది ధనికులు ఉన్నారు, పేరుగాంచినటువంటి అధికారులు ఉన్నారు, పేరుగాంచినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. కానీ వారిని ఎవరిని కూడా కాదు అని చెప్పి దేవుడు ఈ గొర్రెల కాపర్లకే ఆ విషయాన్ని తెలియజేయడం వెనక దేవుడికి ఉండేటువంటి ఉద్దేశాలు ఏంటి? ఎందుకని దేవుడు వారికి అంత విలువనిస్తూ దేవుడు వారికి ఆ విషయాన్ని తెలియజేశాడు అనేటువంటిది ఈరోజు మనము ధ్యానిద్దాం. ఇలా దేవుడు గొర్రెల కాపర్లకి యేసుక్రీస్తు యొక్క జననం గురించి, రక్షకుడి యొక్క జననం గురించి తెలియజేయడానికి ప్రధానంగా 3 కారణాలు ఉన్నాయని నేను నమ్ముతున్నాను. అందులో మొట్టమొదటిది ఏంటి అని అంటే, ఈ గొర్రెల కాపర్లు మందను కాస్తూ ఉన్నారని మనకు దేవుని వాక్యం సెలవిస్తుంది 2వ అధ్యాయం 8వ వచనంలో. ఈ గొర్రెల కాపర్లు ఏ మందనైతే కాస్తూ ఉన్నారో ఆ మందలో ఉంటాయి కదా గొర్రెలు, ఆ గొర్రెలని వేటి కొరకు ఉపయోగించేటువంటి వారు అని అంటే దేవాలయంలో బలి అర్పణల కొరకు, దేవాలయంలో బలులు అర్పించడానికి ఆ గొర్రెలను ఉపయోగించేటువంటి వారు అనేటువంటి అభిప్రాయము ఉంది. అంటే ఈ గొర్రెల కాపర్లు ఏ మందను కాస్తున్నారని అంటే పాప పరిహారం నిమిత్తము బలులు అర్పించడానికి గొర్రెలను వీళ్ళు కాస్తూ ఉన్నారు. దేవాలయంలో బలులు ఇవ్వడం కొరకు వీళ్ళు ఏం చేస్తున్నారు? గొర్రెలను కాస్తూ ఉన్నారు. ఎవరైనా బలులు ఇవ్వాలనుకుంటే వీరి దగ్గరకు వచ్చి ఈ యొక్క మందలో ఉండేటువంటి గొర్రెలను తీసుకొని వెళ్ళి దేవాలయంలో అర్పించేటువంటి వారు. ఎందుకు అంత ప్రత్యేకంగా ఆ మందను కాస్తారు అని అంటే, ఏ గొర్రెలను పడితే ఆ గొర్రెలని బలులుగా ఇవ్వరు. ఆ గొర్రెలు నిర్దోషమైనటువంటివిగా ఉండాలి, కళంకం లేనివిగా ఉండాలి. అందుకనే వాటిని ప్రత్యేకంగా బలుల కొరకు ప్రత్యేకంగా వాటిని పెంచి పోషించి సంరక్షించేటువంటి వారు, మందను కాచేటువంటి వారు. కనుక ప్రభుదూత ఏ గొర్రెల కాపర్లకైతే ప్రత్యక్షమయ్యాడో ఆ గొర్రెల కాపర్లు ఏం చేస్తున్నారనంటే బలుల కొరకు మందలను కాస్తూ ఉన్నారు. అయితే దేవుడు దీని నుంచి ఏం తెలియజేయాలనుకుంటున్నాడనంటే, ఇక మీదట మీరు బలుల కొరకు మందని కాయాల్సినటువంటి అవసరం లేదు. యేసుక్రీస్తు ఈ లోకానికి గొర్రెపిల్లగా వచ్చాడు. యేసుక్రీస్తు ఈ లోకంలో గొర్రెపిల్లగా మన పాపముల నిమిత్తం బలి అవ్వడానికి ఆయనే ఈ లోకంలో జన్మించాడు. అందుకే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు. దేని నుంచి రక్షించడానికి అని చెప్పి రక్షకుడు అంటున్నాడు? మనకి గతంలో ప్రభుదూత యోసేపుకి ప్రత్యక్షమై ఏం చెప్పాడు? ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును అని చెప్పి. కనుక రక్షకుడు పుట్టాడు ఎందుకొరకు అనంటే మన పాపముల నుండి మనల్ని రక్షించడానికి, మన పాపములను తొలగించి మనల్ని పరలోకానికి నిత్య జీవానికి వారసులుగా చేయడానికి ఆయనే ఈ లోకానికి దిగి వచ్చాడు.
పాత నిబంధన ప్రకారము, ధర్మశాస్త్ర ప్రకారము ఏం చేసేటువంటి వారు అంటే దేవాలయంలో పాప పరిహారం నిమిత్తము బలులు అర్పించేటువంటి వారు. పాత నిబంధనలో మనకి ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అయితే ఆ బలి అర్పణలన్నీ కూడా ఎవరి కొరకనంటే యేసుక్రీస్తు వచ్చేంత వరకు మాత్రమే ఆ బలి అర్పణలు. ఇక ఆయన వచ్చిన తర్వాత ఇక ఆ బలి అర్పణలు అవసరము ఉండదు. అందుకే యోహాను భక్తుడు అంటాడు ఏంటంటే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఆయనే లోక పాపములను తన మీద వేసుకొని, పాపములను, శాపములను, దోషములను అన్నిటిని ఆయన మీద వేసుకొని, ఆయనే శిక్ష పొంది, ఆయనే రక్తము చిందించి మన పాపములను తొలగించాడు. మన పాపములను తొలగించడానికి ఆయనే దేవుని గొర్రెపిల్లగా ఈ లోకంలో జన్మించాడు. కనుక ఇక ఆ మంద కాపరులు ఇక గొర్రెలను కాయాల్సినటువంటి అవసరం ఏమాత్రము లేదు. ఇక బలులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమాత్రము లేదు. అప్పుడనంటే పాత నిబంధనలో బలులను దేవుడు అనుమతించాడు. ఎందుకొరకు అనుమతించాడు అని అంటే యేసుక్రీస్తుకి సాదృశ్యముగా అనుమతించాడు. ఆ గొర్రెలు ఏ రకంగా అయితే బలి అవుతున్నాయో అలానే నా కుమారుడు ఈ లోకానికి వచ్చి బలి అవుతాడని చెప్పడానికి సాదృశ్యముగా దేవుడు వాటిని అనుమతించాడు. ఇక ఆయన వచ్చిన తర్వాత ఇక ఆ బలి అర్పణలు అనేటువంటివి ఏ అవసరము ఉండదు. అందుకే హెబ్రీ పత్రికలో దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే, చదువుదాం ఒకసారి. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము మొదటి వచనం. ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలుల ఛాయగలదే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు. ఏంటంట? ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలుల ఛాయగలది అంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చేంత వరకు మాత్రమే అవి ఉన్నాయి. అది ఛాయగా ఉన్నాయి, అవి నీడగా. ఇక ఆయన వచ్చిన తర్వాత అవసరం లేదు. ఎందుకంటే నిజస్వరూపం ఆయనలో ఉంది, నిజస్వరూపం క్రీస్తు యందు ఉంది. ఇక ఆయన్నే బలి అవుతాడు. కాబట్టి గొర్రెల కాపర్లకి దేవుడు తెలియజేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అని అంటే, ఇక మీదట బలులు అవసరము లేదు, నా కుమారుడే బలి అవ్వడానికి లోకానికి వచ్చాడు అని తెలియజేయడానికి దేవుడు మొట్టమొదటిగా దేవుడు వారికి ప్రత్యక్షమయ్యాడు. కనుక క్రైస్తవులమైనటువంటి మనము ఇక బలుల జోలికి వెళ్ళడానికి ఏమాత్రము వీలు లేదు. బాధాకరమైనటువంటి విషయం ఏంటనంటే, కొందరు క్రైస్తవులు యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించిన తర్వాత కూడా, క్రైస్తవులను చెప్పుకుంటూ కూడా, ప్రభు బలలో పాల్గొంటూ కూడా కొన్ని సందర్భాలలో ఏం చేస్తుంటారనంటే గొర్రెల రక్తాన్ని, మేకల రక్తాన్ని, పొట్టెల రక్తాన్ని ఆశ్రయిస్తూ ఉంటారు. ఎందుకు ఆశ్రయిస్తారు బ్రదర్, ఎక్కడ ఆశ్రయిస్తారని అనుమానపడవచ్చు. చేస్తారు. చాలా వరకు క్రైస్తవులు కూడా కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారనంటే, ఇండ్లు ప్రారంభం సమయంలో, హౌస్ ఓపెనింగ్స్ టైంలో ఏం చేస్తుంటారనంటే తండ్రి పేరుతోనో లేదంటే ఇంకొక పేరుతోనో ఏం చేస్తుంటారనంటే పొట్టేళ్ళని గొర్రెలని ఇంటి ముందు బలి ఇస్తూ ఉంటారు. ఎందుకు అలా చేస్తారు? ఇంటికి శాంతి కలగాలని, పాపం పోవాలని చెప్పి, సమాధానం రావాలి, పుణ్యం రావాలి అని చెప్పి బలి అర్పణలు చేస్తూ ఉంటారు హౌస్ ఓపెనింగ్ టైంలో. అంతేకాదు, ఒక మనిషి చనిపోతే కూడా ఆ చనిపోయినటువంటి వ్యక్తి మీద బలి అర్పణలు చేస్తూ ఉంటారు, బలులు అర్పిస్తారు దినాల పేరట, దినాలు అని అంటుంటారు. ఎందుకు అలా చేస్తారు అని అంటే ఆ వ్యక్తి ఆత్మకు శాంతి కలగాలని, ఆ వ్యక్తి చేసినటువంటి పాపాలు పోయి పుణ్యం రావాలి అని చెప్పి ఆ వ్యక్తి చనిపోయినా కూడా చనిపోయిన వ్యక్తి పేరట బలులు అనేటువంటివి అర్పిస్తూ ఉంటారు. క్రైస్తవులు కూడా కొందరు ఇలా చేస్తూ ఉంటారు, లోకస్తులు చేస్తూ ఉంటారు, అది వారి విశ్వాసం. కానీ క్రైస్తవులైనటువంటి మనము యేసుక్రీస్తు రక్తం కిందికి వచ్చిన తర్వాత మరల బలుల జోలికి వెళ్ళడానికి ఏమాత్రము వీలు లేదు. ఆయన్నే మన పాపములను భరించడానికి ఈ లోకానికి వచ్చి మన పాపముల నిమిత్తము సిలువలో బలయ్యాడు. ఆయన రక్తమే మన పాపములను తొలగిస్తూ ఉంది. ఆయన రక్తమే మనల్ని నీతిమంతులుగా చేస్తూ ఉంది. ఆయన రక్తమే మనల్ని పరలోకానికి తీసుకెళ్తుంది. ఈ విషయాన్ని నిజంగా క్రైస్తవులు నమ్మితే ఇక బలుల జోలికి ఏమాత్రము వెళ్ళరు. ఎవరైనా ఇంకా ఈ బలి అర్పణలు చేస్తున్నారు అని అంటే, పాపము నిమిత్తం ఎవరైనా ఏదైనా దేనినైనా ఆశ్రయిస్తున్నారు అని అంటే, అది రక్తమును కానీ ఇంకొకటి కానీ దేనినైనా ఆశ్రయిస్తున్నారు అని అంటే, క్రైస్తవులను పిలువబడుతున్న వారు ఆ రకంగా ఆశ్రయిస్తే అది ఖచ్చితంగా పాపమవుద్ది. ఎందుకనంటే నువ్వు యేసు రక్తాన్ని విశ్వసించి ఉంటే, ఆయన రక్తము మానవుల పాపాలను తొలగిస్తుందని నువ్వు నమ్మి ఉంటే మరల వాటి జోలికి వెళ్ళవు. ఒకవేళ ఎవరైనా చెప్పినా కూడా ఏమంటావనంటే, లేదు, ఇదిగో నా పాపములు, నా శాపములు, నా యొక్క దోషములన్నీ కూడా యేసుక్రీస్తు సిలువ యందు కొట్టివేశాడు. ఆయన రక్తము నా పాపములను తొలగించింది, ఆయన రక్తమే మా పాపములకు శాంతికరమై ఉంది, కనుక మాకు బలి అర్పణలు అవసరము లేదు, మేము బలులు ఇవ్వమని చెప్పాలి. కానీ అలా చెప్పకుండా క్రైస్తవులే కొందరు వాటితో పాలివారైపోతున్నారు, క్రైస్తవులే కొందరు వాటిని చేస్తూ ఉన్నారు. క్రైస్తవులను పిలువబడుతున్నటువంటి వారే, ప్రభు బలులో పాల్గొంటున్నటువంటి వారే ఇలా బలి అర్పణలు చేయడము చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి వారందరూ కూడా యేసుక్రీస్తుని సంపూర్ణంగా విశ్వసించలేదని అర్థమవుద్ది. వారి రక్షణ ప్రశ్నార్థకం అవుద్ది. వారు ఇంతకు రక్షణ పొందారా అనేటువంటి అనుమానాలు వస్తాయి. నిజంగా రక్షణ పొంది ఉంటే, నిజంగా యేసయ్య రక్తాన్ని విశ్వసించి ఉంటే ధైర్యంగా విశ్వాసంతో ఆనందంతో చెప్తాం. ఎందుకనంటే యేసు రక్తము నా పాపములను తొలగించింది. గొర్రెలు పాపాలను తీసివేయలేవు. గొర్రెలు, మేకలు, పొట్టేలు పాపాలని తీసివేయలేవు. చదవండి ఒకసారి, హెబ్రీ పత్రికలో ఉంటుంది, చదవండి ఒకసారి. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 4వ వచనం. 10వ అధ్యాయము 4వ వచనం. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. ఎడ్ల యొక్క రక్తము మేకల యొక్క రక్తం ఏం చేయలేదంట, పాపాలని తీసివేయలేదు. అవెందుకు తీసేస్తాయి? అవి వాటిని ఎందుకు అనుమతించాడు దేవుడు అని అంటే యేసుక్రీస్తు వచ్చేంత వరకు వాటిని అనుమతించాడు. తప్పు చేసింది ఎవరు? పాపములు చేసింది ఎవరు? మానవుడు. మానవుడు పాపం చేశాడు కనుక యేసుక్రీస్తే మానవుడిగా ఈ లోకానికి దిగి వచ్చి ఆయన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు.
మానవులు చేసినటువంటి పాపాలను ఆయన మీద వేసుకున్నాడు. ఆయన మీద వేసుకుని ఆయన శిక్ష అనుభవించి ఆయన రక్తాన్ని చిందించాడు. కనుక గొర్రెల రక్తాలు, మేకల రక్తాలు పాపాలను తీసివేయలేవు, ఎడ్ల రక్తాలు పాపాలని తీసివేయలేవు. కేవలం పరిశుద్ధుడైన యేసుక్రీస్తు యొక్క రక్తము మాత్రమే మన పాపాలను తీసివేయగలదు. ఆయన రక్తమే మనల్ని క్షమించి పవిత్రులుగా చేయగలదు. ఈ విషయాన్ని మనం నిజంగా నమ్మితే ఆనందంతో దేవుని సన్నిధిలో మనము విశ్వసించి స్తుతిస్తూ ముందుకు సాగుతాం. ఎవరైనా ఒకవేళ బలి అర్పణల గురించి చెప్పినా కూడా వాటి జోలికి మనము వెళ్ళం. కానీ క్రైస్తవులే వాటిని చేయడము, వాటిని భుజించడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. ఎందుకు తినట్లేదు అని అంటే చెప్పండి, ఇదిగో మీరు బలులు ఎందుకు ఇస్తున్నారు అని అంటే పాపం పోవాలని ఇస్తూ ఉన్నారు. అయితే మేము విశ్వసించామేంటనంటే యేసు రక్తము మాత్రమే పాపములను తీసివేయగలదని విశ్వసించాం. కనుక మా విశ్వాసం ఇది, అందుకే మేము బలుల జోలికి మేము వెళ్ళము, మేము తినమని వారికి ఇంకా చెప్పాలి. అంతేగాని వారితో ఏకీభవించి వెళ్ళిపోతూ ఉంటారు. చాలామంది క్రైస్తవులను పిలువబడుతున్నటువంటి వారు కూడా కొందరు అక్కడక్కడ వీటిని చేస్తూ ఉండడం బాధాకరమైనటువంటి విషయం. దయచేసి ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఒకసారి ఆలోచించండి, పరిశుద్ధుడైన యేసు రక్తము కంటే గొర్రెల రక్తం శ్రేష్టమైనదా? ఏకంగా దేవుని కుమారుడే ఈ లోకానికి వచ్చి ఆయన రక్తాన్ని చిందించాడు. ఆయన రక్తము కంటే గొర్రెలు, మేకల, ఎడ్ల యొక్క రక్తం శ్రేష్టమైనదా? ఆయన రక్తం ఎంత విలువైనది, ఆయన రక్తం ఎంత శ్రేష్టమైనటువంటిది. ఆయన రక్తం కంటే ఎక్కువనా మనకు? వాటిని సృష్టించిందే దేవుడు. ఆ గొర్రెలను మేకలను సృష్టించిందే దేవుడు. సృష్టించిన సృష్టికర్తనే వచ్చి ఆయన రక్తాన్ని చిందిస్తానని అంటుంటే ఆయన రక్తాన్ని చిందించాడు. ఆయన రక్తాన్ని చిందిస్తే మరలా మనం గొర్రెల రక్తాన్ని చిందించడం దేనికండి? వాటికంటే విలువైనటువంటి రక్తం ద్వారా మనం ప్రోక్షించబడ్డాము కదా. అంత శ్రేష్టమైనటువంటిది ఈ ప్రపంచంలో ఏది లేదు. చదువుదాం ఒకసారి పేతురు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం, 18, 19 వచనాలు, రెండు వచనాలు చదువుదాం. పిత్రం పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత. ఏమంట? అమూల్యమైన రక్తము చేత, నిర్దోషము నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీ విమోచింపబడుతురని మీరు ఎరుగుదురు కదా. ఎలా విమోచింపబడ్డాం మనము? నిష్కలంకమైనటువంటి నిర్దోషమైనటువంటి అమూల్యమైన రక్తం చేత, యేసుక్రీస్తు రక్తం చేత మనం విమోచింపబడ్డాం. ఆ రక్తం ద్వారా మనం విమోచింపబడ్డామని నమ్మితే మరల వాటి జోలికి వెళ్ళం. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడు, ఒకవేళ నువ్వు యేసుక్రీస్తుని విశ్వసించానని చెప్పుకుంటూ మరలా బలుల జోలికి వెళ్తున్నావంటే నీకు యేసయ్య రక్తం గురించి ఇంకా అర్థము కాలేదని అర్థం. నువ్వు ఏదో యేసయ్యని భౌతిక సంబంధమైన వాటి కొరకు, ఆశీర్వాదాల కొరకు నువ్వు నమ్ముకొని ఉన్నావని అర్థం. యేసయ్యని నమ్ముకోవాల్సిన ఎందుకొరకు అని అంటే మన పాపములను తీసివేసి నిత్య జీవాన్ని ఇస్తాడు కనుక ఆ విషయాన్ని మనం విశ్వసించి మనము బాప్తిస్మము తీసుకోవాలి. అందుకొరకు ప్రభుని నమ్ముకోవాలి. చాలామందిలో ఈ యొక్క విశ్వాసం లేదు కనుకనే బలుల జోలికి వెళ్తూ ఉంటారు. ఒకసారి దయచేసి ఆలోచించండి.
ఆయన రక్తం అంత శ్రేష్టమైనది. ఆయన రక్తం ఉండగా ఇక నీకు మరలా గొర్రెల యొక్క మేకల యొక్క రక్తంతో ఏం అవసరం? అలా చేయడం పాపం కూడా అవుతూ ఉంది. కనుక దయచేసి ఆలోచించుకోండి, శ్రేష్టమైనటువంటి పరిశుద్ధుని రక్తం నాకు ఉండగా ఇక గొర్రెల రక్తము ఏం అవసరం అనేటువంటిది ఆలోచించుకొని ముందుకు సాగండి. కనుక మొట్టమొదటి గల కారణం ఏంటి అని అంటే, యేసునే దేవుడు గొర్రెపిల్లగా ఈ లోకానికి పంపించాడు. ఆయనే ఇక బలి అవుతాడు కనుక ఇక మీరు బలుల కొరకు ప్రత్యేకంగా మందని కాయాల్సినటువంటి అవసరము లేదు. ఈ విషయాన్ని తెలియజేయడానికి దేవుడు మొట్టమొదటిగా దేవుడు వారికి ప్రత్యక్షమయ్యాడు. ఇది మొదటి కారణం. ఇక రెండవ కారణం ఏంటి అని అంటే, గొర్రెల కాపరులు యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉన్నారు. ఈ గొర్రెల కాపర్లు మందను కాస్తూ ఉన్నారు కదా, ఈ మందను కాచేటువంటి ఈ గొర్రెల కాపర్లు ఎవరికి సాదృశ్యంగా ఉన్నారనంటే, ఎవరికి గుర్తుగా ఉన్నారనంటే యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉన్నారు. మనం బైబిల్లో గమనించినట్లయితే దేవుడు మానవులని గొర్రెలతో పోలుస్తూ, గొర్రెలుగా వర్ణిస్తూ, ఆయన సంభాషిస్తూ మాట్లాడడం అనేటువంటిది మనకు బైబిల్లో కనబడుతూ ఉంది. గొర్రెలు మానవులకి సాదృశ్యంగా, గొర్రెలు మానవులకు సూచనగా, గుర్తుగా మాట్లాడడం అనేటువంటిది బైబిల్లో సర్వసాధారణంగా కనిపించేటువంటి విషయమే. ఈ విషయాన్ని మనము ఒకసారి దేవుని వాక్యంలో ఒకసారి మనం చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 31వ వచనం. నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలనగు మీరు మనుషులు, నేను మీ దేవుడను, ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. ఏంటంటే ప్రభువు ఏమంటున్నాడు? నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలు నాకు మీరు మనుషులు. కనుక బైబిల్ ఇలా మనుషులను గొర్రెలుగా వర్ణించడము, గొర్రెలుగా చెప్తూ మాట్లాడడం అనేటువంటిది దేవుడి యొక్క అలవాటు. అది సర్వసాధారణంగా మనకు బైబిల్లో కనబడుతూనే ఉంటుంది. ఇంకొక లేఖనాన్ని కూడా చూద్దాం. 8వ కీర్తన 3వ వచనం. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఏంటంట? దేవుడే మనల్ని పుట్టించాడు, మనం ఆయన వారము, ఆయన ప్రజలం, ఆయన మేపు గొర్రెలం మనం. ఈ రకంగా బైబిల్లో దేవుడు మానవులని గొర్రెలుగా వర్ణిస్తూ, గొర్రెలుగా చెప్తూ మాట్లాడడం అనేటువంటిది కనబడుతూనే ఉంది. మరి ఈ గొర్రెలను పోషిస్తున్నటువంటి కాపరెవరు? ఇందాక మనం చదువుకున్నాం కదా, నేను మేపుచున్న గొర్రెలనగు మీరు మనుషులు అని చెప్పి. మనల్ని మేపుతుంది, మనల్ని కాస్తుంది ఎవరు? ప్రభువైన యేసు క్రీస్తు. కనుక ఆయన గొర్రెల మంచి కాపరి, గొర్రెలకు ఆయన గొప్ప కాపరి. అలా ఈ యొక్క గొర్రెల కాపరులు ఏ రకంగా అయితే మందని పోషించి సంరక్షిస్తున్నారో అలానే దేవుడు కూడా ఈ యొక్క మానవులని పోషించి సంరక్షిస్తూ ఉన్నాడు. ఈ మానవులను దేవుడు కాస్తూ ఉన్నాడు. కనుక గొర్రెల కాపరులు ఎవరికి సాదృశ్యంగా ఉన్నారనంటే యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉన్నారు. ఈ గొర్రెల కాపరులు మందని ఎలా కాస్తారు అని అంటే చాలా ఉన్నాయి, కానీ మనం క్లుప్తంగా ఒక రెండు విషయాల్ని మనము ధ్యానించుకుందాం. అందులో ఒకటి ఏంటనంటే, ఈ గొర్రెల కాపరులు ఆ గొర్రెలలో ఏవైనా కానీ తప్పిపోతే ఏం చేస్తారు అని అంటే వాటిని వెతికి పట్టుకొని వస్తారు. అలానే మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా మనము పాపము చేసి మనం తప్పిపోతే, పాపము చేసి మనం దేవుడికి దూరం అయిపోతే ఆయనే మనల్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి దిగి వచ్చాడు. హల్లెలూయా.
ఆయనే మన కొరకు మనల్ని రక్షించాలని, మనల్ని పరలోకానికి నిత్య జీవానికి మనల్ని తీసుకెళ్ళాలి అని చెప్పి ఆయనే ఈ లోకానికి దిగి వచ్చాడు. అందుకే దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాను అనేటువంటి మాట మనకు బైబిల్లో కనబడుతూ ఉంది. అలా దేవుడు మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఇది మొదటి విషయం. ఇక రెండవ విషయం ఏంటి అని అంటే, ఈ గొర్రెల కాపర్లు ఏదైనా గొర్రెకి రోగం వస్తే వాటిని ఖచ్చితంగా బాగు కూడా చేస్తారు. ఆ గొర్రెలను ఎలా బాగు చేయాలో వీరికి బాగా తెలుసు. అలానే యేసుక్రీస్తు కూడా పాపం అనే రోగం ద్వారా మనము మలినమైపోయి ఉంటే, పాపం అనే రోగం ద్వారా మనం బాధపడుతూ ఉంటే, పాపములను మన మీద వేసుకుని మనం ఉంటే, ఆయనే ఈ లోకానికి వచ్చి మనల్ని పాప రోగం నుంచి దేవుడు విడిపించాడు. పాప రోగం నుంచి విడిపించి మనల్ని మనకు విమోచన కలగజేశాడు. మానవులు ఎవరైతే పాపం చేసి ఉంటారో వారందరూ కూడా దేవుని దృష్టికి ఏమవుతారంటే ఆత్మ సంబంధంగా వారు రోగం కలిగినటువంటి వారే. అందుకే ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలుగుచున్నదని పేతురు పత్రికలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది మనకు. ఏం స్వస్థత కలుగుతుంది? దేని నుంచి స్వస్థత కలుగుతుందని అంటే పాపము నుంచి మనకు స్వస్థత కలుగుతూ ఉంది. ఆ గొర్రెల కాపర్లు ఏ రకంగా తమ మందలో ఉండేటువంటి గొర్రెలని ఆరోగ్యం లేకపోతే ఏ రకంగా వాటిని బాగు చేస్తూ ఉన్నారో, అలానే దేవుడు మనము పాప రోగం ద్వారా ఆయనకు దూరం అయిపోతే, పాప రోగం ద్వారా మనం నశించిపోతూ ఉంటే ఆయన్నే వెదకి సంరక్షించడానికి, ఆయనే తన ప్రాణం పెట్టి మనల్ని విమోచించడానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. అందుకే యోహాను పత్రికలు అంటాడు, ఒకసారి చదువుదాం. యోహాను రాసినటువంటి సువార్త 10వ అధ్యాయము 11వ వచనం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ఆయన గొర్రెలకు మంచి కాపరి, ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయనకు అవసరత లేదు, కానీ మనల్ని ప్రేమించి మన కొరకు ఈ లోకానికి దిగి వచ్చి మనల్ని పాపముల నుంచి విమోచించాలని చెప్పి ఆయన రక్తము చిందించాడు. ఆ రక్తమే మనల్ని ఏం చేస్తుందనంటే పాప రోగం నుంచి విడిపిస్తూ ఉంది. చాలామంది అడుగుతుంటారు ఏంటనంటే, ఆయన రక్తం చిందించకుండా క్షమించలేడా, ఆయన రక్తం అవసరమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. కానీ ఆయన రక్తము చిందించడంలో ఏం కనపడుతుందనంటే మన పాప శిక్షణ ఆయన మీద వేసుకుంటూ ఉన్నాడు. పాపానికి శిక్ష పడాలి, పాపానికి శిక్ష పడాలి కనుక ఆ శిక్షను ఆయన మీద వేసుకొని మనకేం చేస్తున్నాడు? విమోచన కలగజేస్తూ ఉన్నాడు. దేవుడు మానవులను ప్రేమించాడు, మానవులను క్షమించాలని అనుకున్నాడు. కానీ దేవుడు క్షమిస్తాడు, కానీ పాపానికి శిక్ష కూడా పడాలి. అది దేవుని యొక్క ధర్మం, అది దేవుడికి ఉండేటువంటి అది న్యాయం. అది పాపానికి ఖచ్చితంగా శిక్ష పడాలి కనుక ఆ శిక్షను ఆయన మీద వేసుకున్నాడు. ఆయన మీద వేసుకొని మనకేం చేశాడు అని అంటే మనకు విమోచన కలగజేశాడు. శిక్ష ఆయన భరించాడు, క్షమాపణ మనకు కలగజేసి నిత్య జీవాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కనుక ఆయన గొర్రెల యొక్క మంచి కాపరిగా ఉన్నాడు. ఎంతగానంటే ప్రాణం పెట్టేంతగా దేవుడు మనల్ని ప్రేమించాడు, ప్రాణం పెట్టేంతగా దేవుడు మనల్ని కాచాడు అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. కనుక మొట్టమొదటి విషయం ఏంటనంటే దేవుడే యేసుక్రీస్తుని ఈ లోకానికి దేవుడు గొర్రెపిల్లగా పంపాడు మన పాపముల నిమిత్తం. ఇక రెండవది ఏంటి అని అంటే ఈ గొర్రెల కాపరులు యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉన్నారు. ఆ గొర్రెల కాపరులు తమ మందని ఎలాగైతే పోషించి సంరక్షిస్తున్నారో అలానే యేసుక్రీస్తు కూడా మన కొరకు ప్రాణము పెట్టేంతగా మనల్ని ప్రేమించాడు. అంత మంచి కాపరు అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము ఉంచుకోవాలి. ఇది రెండో విషయం. ఇక మూడవ విషయం ఏంటి అని అంటే తృణీకరింపబడిన వారికి, ఎన్నిక లేని వారికి దేవుడు కృప చూపిస్తాడని తెలియజేయడానికి దేవుడు ఈ గొర్రెల కాపరులకు తన జననం గురించి తెలియజేశాడు. ఎందుకనంటే ఈ గొర్రెల కాపర్లని ఆ కాలంలో విలువలేనటువంటి వారుగా చూసేటువంటి వారు, సమాజంలో వారికి పెద్దగా గౌరవ మర్యాదలు అనేటువంటివి ఉండేటువంటివి కాదు. అందుకని చెప్పి దేవుడు ఏం చేశాడంటే వారినే ఎన్నుకొని వారికే తన జననం గురించి తెలియజేశాడు. ఎందరో ధనవంతులు ఉన్నారు, ఎందరో విద్యావంతులు ఉన్నారు, పేరుగాంచిన అధికారులు ఉన్నారు, కానీ వారిని ఎవరిని కూడా దేవుడు కాదని చెప్పి ఎవరికి దేవుడు యేసుక్రీస్తు యొక్క జననం గురించి తెలియజేశాడంటే ఈ గొర్రెల కాపర్లకే తెలియజేశాడు. దీని నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటనంటే దేవుడు తృణీకరింపబడినటువంటి వారికి, ఎన్నిక లేని వారికి, బలహీనులకు దేవుడు కృప చూపిస్తాడు. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలు అంటాడు, ఒకసారి చదువుదాం. మొదటి అధ్యాయము 29వ వచనం. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఏంటంట? తృణీకరింపబడినటువంటి వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అందుకే ఈ గొర్రెల కాపర్లకి యేసుక్రీస్తు యొక్క జననం గురించి ఎంతో అద్భుతకరమైనటువంటి విషయం, ఎంతో సంతోషకరమైనటువంటి విషయం, ఎంతో మహత్కార్యం అది. అలాంటి విషయాన్ని దేవుడు ఆ రోజు యేసుక్రీస్తు ఏ రోజైతే జన్మించాడో ఆ రోజే ఈ గొర్రెల కాపర్లకు తెలియజేశాడు. దేవుడు దీనులకు కృప చూపిస్తాడు. తృణీకరింపబడినటువంటి వారికి, లోకం చేత వెలివేయబడినటువంటి వారికి దేవుడు తప్పకుండా కృప చూపిస్తాడు. ఈ విషయం మనకు బైబిల్లో మనకు కనబడుతూనే ఉంటుంది. దావీదు కూడా గొర్రెల కాపరే. అయితే దేవుడు ఏం చేశాడు? ఆయనని రాజుగా నిలబెట్టాడు. ఇలా దేవుడు దీనుల ఎడల, తృణీకరింపబడినటువంటి వారి ఎడల కృప చూపించడం అనేటువంటిది మనకు కనబడుతూనే ఉంటుంది. మనము దీని నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటనంటే, మనము కూడా ఈ లోకస్తుల చేత తృణీకరింపబడినటువంటి వారిని, ఎన్నికలైనటువంటి వారిని మనము కూడా తక్కువ చేసి చూడడానికి వీలు లేదు. లోకస్తులు ఖచ్చితంగా కొందరిని తృణీకరిస్తారు, కొందరిని చులకనగా చూస్తారు, కొందరికి గౌరవం ఇవ్వరు. ఎవరికి ఎక్కువగా? డబ్బు లేనటువంటి వారికి గౌరవము ఇవ్వరు. డబ్బుంటే గౌరవం ఇస్తారు, విలువనిస్తారు, వారికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చి వారిని పైపీఠాల మీద కూర్చోబెడతారు. కానీ డబ్బు లేనటువంటి వారిని మాత్రము చులకనగా చూస్తూ ఉంటారు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే, బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు. లోకము డబ్బున్నటువంటి వ్యక్తుల్ని గౌరవిస్తుంది, డబ్బు లేనటువంటి వ్యక్తుల్ని గౌరవించదు.
వారిని విలువలేనటువంటి వారుగా చూసేస్తుంది, వారితో అవహేళనగా మాట్లాడుతూ ఉంటుంది. బైబిల్ కూడా అందుకంటుంది, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును అని చెప్పి. ఎందుకనంటే బీదవాడికి దగ్గర స్నేహితులు కూడా అధికంగా ఉండరు. కారణం ఏంటి అని అంటే వారు ఏం పెద్దగా వారు చేసేటువంటి పనుల వారికి ఎక్కువగా జీతము రాదు. ధనికులు ఎవరు ఉంటారు? ఎక్కువగా ఎవరైతే జీతం వస్తుంటుందో, ఎక్కువగా ఎవరికైతే సంపాదన వస్తుంటుందో వారే ధనికులుగా ఉంటారు. కానీ ఈ బీద వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటూ, కూలి పనులు చేసుకుంటూ వీళ్ళు బ్రతుకుతూ ఉంటారు. ఇలాంటి వారిని లోకస్తులు చులకనగా చేసి మాట్లాడడము, వారిని ఎప్పుడైనా కనపడినప్పుడు వారితో అగౌరవంగా అమర్యాదగా మాట్లాడడం అనేటువంటిది మనకి ఈ లోకంలో కనబడుతూనే ఉంది. అయితే క్రైస్తవులైనటువంటి వారు అలా చేయడానికి ఏమాత్రము వీలు లేదు. వారు చేసే పనిని బట్టి మనం ఖచ్చితంగా వారిని గౌరవించాల్సింది. అది ఏ పనైనా కూడా, అది చిన్నదైనా పెద్దదైనా, లోకస్తులు ఆ పనిని చులకనగా చేసి మాట్లాడుతున్నప్పటికీ మనము మాత్రం వారిని ఖచ్చితంగా గౌరవించాలి. గౌరవించి మనము ముందుకు నడుచుకోవాలి. కొందరు క్రైస్తవులు కూడా కొన్ని సందర్భాలలో ఏం చేస్తుంటారు అంటే వారి ఇంట్లో పనిచేసేటువంటి పని మనుషుల్ని, లేదంటే వారి కంపెనీస్లలోనే, లేదంటే వారి యొక్క బిజినెస్లలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుల ఎదుట ఎలా పడితే అలా మాట్లాడుతుంటారు. వారి పట్ల ఇంట్లో పని మనుషుల్ని ఇష్టానుసారంగా మాట్లాడడం, అగౌరవంగా వారిని తృణీకరిస్తూ వారిని చులకన చేస్తూ మాట్లాడుతూ ఉండడము కొందరు చేస్తూ ఉంటారు. అలా క్రైస్తవులు చేయడానికి ఏమాత్రము వీలు లేదు. క్రైస్తవులు వారిని గౌరవించాలి. వారు మీ ఇంట్లో పని చేస్తూ ఉండొచ్చు, నీ కంపెనీలో వర్క్ చేస్తూ ఉండొచ్చు, నువ్వు వారి పట్ల మర్యాదగా నడుచుకోవాలి, వారి పట్ల ఇంకా మీరు గౌరవంగా ఉండాలి. వారు మీకు సేవ చేస్తూ ఉన్నారు, అందును బట్టి వారితో మీరు ఇంకా మర్యాదగా మాట్లాడాలి, గౌరవంగా ఉండాలి. అంతేగాని నేనే యజమానుని కదా అని చెప్పి వారి పట్ల అనుచితంగా ఎలా పడితే అలా ప్రవర్తించడానికి దేవుని వాక్యము ఒప్పుకోదు. దేవుడు అందుకే వాక్యం కూడా రాయించాడు. ఒకసారి చదవండి, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం. యజమానులారా, మీకిని వారికిని యజమానుడైన వాడు పరలోకమందు ఉన్నాడనియు ఆయనకు పక్షపాతం లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. ఏంటంట? యజమానులారా, మీకును వారికిని. ఎక్కడున్నాడు యజమానుడు? పరలోకమందు ఉన్నాడనేటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. వారు మీ కింద దాసులుగా, మీ కింద పనివారుగా వారు పనిచేస్తూ ఉండొచ్చు, కానీ మీకు యజమానుడు, పరమ యజమానుడు పైన ఉన్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకము ఉంచుకోండి. ఆయన తీర్పు తీరుస్తాడు. ఆయన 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 ఖచ్చితంగా ప్రతిదానికి లెక్క అడుగుతాడనేటువంటి విషయాన్ని జ్ఞాపకము ఉంచుకోవాలి. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని మనము కూడా దేవునికి మనం కూడా దాసులమే, మనం కూడా దేవుని కింద ఉన్నటువంటి వారమైనటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని మన కింద పనిచేసేటువంటి వారిని, అది కూలివారు కావచ్చు, లేదంటే ఇంకొకటి కావచ్చు, వారు చేసే పని ఏదైనా కూడా మనం ఖచ్చితంగా వారిని గౌరవించాలి, వారితో మర్యాదగా మాట్లాడాలి. ఎలా పడితే అలా మాట్లాడడము, డబ్బు ఉంది కదా అని చెప్పి గర్వించి మాట్లాడడం అనేటువంటిది చేయడానికి వీలు లేదు. తిమోతి పత్రికలో దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే, ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, గర్విష్ఠులు అవ్వకండి.
సత్క్రియలు చేయండి అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక గర్వంతో వారితో మాట్లాడడం కానీ ఇలా చేయకండి, ఇలా చేస్తే ఖచ్చితంగా తీర్పును ఎదుర్కొంటారు. మనం ఈ యొక్క గొర్రెల కాపర్లకి దేవుడు తన జననం గురించి తెలియజేయడంలో, ప్రభుదూత ప్రత్యక్షం అవడంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటనంటే, మనం కూడా ఈ లోకస్తుల చేత ఎవరైనా తృణీకరింపబడి ఉంటే మనం వారిని ఖచ్చితంగా గౌరవించాలి. ఒకసారి ఆలోచించండి, మనం చాలా సందర్భాల్లో కూలి పనులు చేసుకున్నటువంటి వారిని, ఈ చెత్త ఊడ్చేటువంటి వారిని కానీ, కాలువలు తీసేటువంటి వారిని కానీ, హోటల్స్లలో రెస్టారెంట్స్లలో పనిచేసేటువంటి వారిని కానీ మనం కొన్ని సందర్భాలలో ఎలా పడితే అలా మాట్లాడేస్తూ ఉంటాం. వారితో గౌరవంగా మాట్లాడకుండా ఇష్టానుసారంగా మాట్లాడేస్తూ ఉంటాం. మన మాట తీరు వేరుగా ఉంటుంది. అలా ఉండడానికి వీలు లేదు. ఒకసారి ఆలోచించండి, వారు కనుక ఆ పనులు చేయడం కనుక స్టాప్ చేసేసారనుకోండి, ఒక వారం రోజులు ప్రపంచవ్యాప్తంగా అందరూ రే ఈ పనులు చేస్తుంటే మాకు విలువ లేదు, ఈ పనులు చేస్తుంటే మమ్మల్ని సమాజం గౌరవించట్లేదు, ఈ పనులు చేస్తుంటే సమాజం మమ్మల్ని తృణీకరిస్తూ ఉంది, చావనైనా సస్తాము కానీ ఇలాంటి పనులు చేయమరా బాబు అని చెప్పి వాళ్ళు కనుక ఒక వారం రోజులు ఆగిపోయారనుకోండి, ఏమైపోద్ది? ప్రపంచం మొత్తం స్తంభించిపోతుంది, అతలాకుతలం అయిపోతుంది, రోగాలతో నిండిపోతుంది. కనుక ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. వారు తమను తాము తగ్గించుకొని చేస్తూ ఉన్నారు. ఆ పనులు చేస్తూ ఉన్నప్పుడు వారు ఎంతగా బాధపడుతూ ఉన్నారో. సమాజంలో వారిని గౌరవిస్తే వాళ్ళు బాధపడరు, కానీ వారిని అగౌరవంగా మాట్లాడడం, వారిని చులకనగా చేసి మాట్లాడడం వల్ల వారి మనసు నొచ్చుకొని లోపల కుమిలిపోతున్నటువంటి వారు కూడా ఉన్నారు. వారితో మర్యాదగా మాట్లాడాలి. ఇంకా వారికి ఏదైనా సలహాలు ఇవ్వాలి. వారు ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగాలని చెప్పి వారికి సలహాలు ఇవ్వాలి. వారి మంచిని మనము కోరుకోవాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును అని చెప్పి. కనుక ఆయన లక్ష్య పెట్టేటువంటి విషయాల్ని మనం కూడా లక్ష్య పెట్టాలి. మనము కూడా దీనులను లక్ష్య పెట్టాలి. లక్ష్య పెట్టి మనము ముందుకు సాగాలి. కానీ ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి ఏమాత్రము వీలు లేదన్నటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము ఉంచుకోవాలి. కనుక ఈ మూడు కారణాలు, ఒకటేంటి అని అంటే యేసుక్రీస్తే గొర్రెపిల్లగా ఈ లోకానికి బలియాగం అవ్వడానికి దిగి వచ్చాడు. ఇక రెండవది ఏంటి అని అంటే గొర్రెల కాపర్లు యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉన్నారు. ఇక మూడవది ఏంటి అని అంటే తృణీకరింపబడినటువంటి గొర్రెల కాపర్లను దేవుడు ఎన్నుకున్నాడు. తృణీకరింపబడినటువంటి వారిని, ఎన్నికలైనటువంటి వారికి దేవుడు తన కృపను చూపించాడు. అలా ఇందులో దేవుని యొక్క ప్రేమ, కృప, ఆయన ఎంత తగ్గింపు స్వభావం అనేటువంటిది మనకు కనబడుతూ ఉంది. కనుక ఈ గొర్రెల కాపర్లకి దేవుడు ఎందుకు తన జననం గురించి తెలియజేశాడు అని అంటే ఈ మూడు కారణాలను బట్టి తెలియజేశాడని నేను నమ్ముతూ ఉన్నాను. ఈ కారణాలను ఒకసారి మనము ధ్యానిద్దాము. మరలా ఒకసారి వీటిని వినండి. విని మన జీవితంలో ఏవైనా సరి చేసుకోవాల్సినటువంటి ఉంటే సరి చేసుకుని మనం ముందుకు సాగుదాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైనటువంటి యేసయ్య, గొర్రెల కాపరుల గురించి ప్రభా తండ్రి యేసయ్య, ఆ యొక్క సందర్భం రాయబడిన సందర్భంలో ప్రభా తండ్రి నువ్వు అనేక విషయాలు తెలియజేశావు. ఎందుకు వరకు నీ జననం గురించి తెలియజేశావు అనేటువంటి విషయాలను ఈరోజు మాకు తెలియజేసి ఉన్నావు తండ్రి. ప్రధానంగా మూడు కారణాలను మేము ధ్యానించి ఉన్నాం తండ్రి. నీవే మా కొరకు బలియాగం ఈ లోకానికి దిగి వచ్చావు కనుక ఇక బలులతో అవసరం లేదు ప్రభువా, ఇక బలి అర్పణలు చేయాల్సినటువంటి పని లేదు తండ్రి. నీవే మా కొరకు పస్కా పశువుగా వధింపబడ్డావని విశ్వసించి నీ రక్త ప్రోక్షణ కింద ఉంటూ మరల బలుల జోలికి వెళ్లకుండా ప్రభ తండ్రి సంపూర్ణ విశ్వాసంతో ప్రభ తండ్రి నీ యందు కొనసాగే భాగ్యాన్ని దయచేయండి. ఎవరైనా ప్రభ తండ్రి క్రైస్తవులుగానే పిలువబడుతూ నీ రక్తపు విలువ తెలుసుకొని ఉండకపోతే దయతో వారి హృదయాలలో ప్రభ తండ్రి యేసయ్య నీ రక్తపు విలువను తెలుసుకొనులాగున ప్రభ తండ్రి వారికి మనసును దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను, వేడుకుంటున్నాను తండ్రి. గ్రహించే జ్ఞానంను దయచేయండి, ఆ ప్రత్యక్షతను వారికి దయచేయమని సన్నిధిలో వేడుకుంటున్నాను ప్రభా. నీ కృపచేత జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అదేవిధంగా ప్రభా తండ్రి నువ్వు మా కొరకు ప్రాణం పెట్టి ఉన్నావు తండ్రి, అందుని బట్టి నీకు స్తోత్రం తండ్రి. నువ్వు గొర్రెల మంచి కాపరివి తండ్రి యేసయ్య. ఆ గొర్రెల కాపరులు ఏ రకంగా అయితే మందని పోషించి సంరక్షించారో నీవు కూడా మమ్మల్ని పోషించి సంరక్షిస్తున్నావు, మా కొరకు ప్రాణం పెట్టావు, అందుని బట్టి నీకు కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభ తండ్రి, ఇక నువ్వు నీచులైనటువంటి వారిని ప్రభ తండ్రి, ఎన్నికలైనటువంటి వారిని తండ్రి, విలువలైనటువంటి వారిని ప్రభ నువ్వు ఎన్నుకొని నువ్వు వారికి తండ్రి యేసయ్య కృప చూపించావు తండ్రి. అదేవిధంగానే ప్రభు మేము కూడా దీని నుంచి ఒక పాఠం నేర్చుకొని ఎవరైతే ఈ లోకస్తుల చేత తృణీకరింపబడుతూ ఉంటారో, డబ్బును బట్టి గౌరవిస్తూ ఉంటారు ప్రభా, మేము అలా ఉండకుండా ప్రభా తండ్రి యేసయ్య మేము కూడా నీలాగానే ప్రభా తండ్రి యేసయ్య దీనులను లక్ష్య పెట్టే హృదయాన్ని దయచేయండి. అందరినీ గౌరవిస్తూ వారు ఏ పని చేసినా అది చిన్నదైనా పెద్దదైనా డబ్బుండేదైనా డబ్బు లేనిదైనా మేము వారిని గౌరవిస్తూ ప్రభా తండ్రి ముందుకెళ్ళేటువంటి భాగ్యాన్ని మాకు దయచేయమని సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి. ఈ అంశం ద్వారా అనేకులు అనేక పాఠాలు నేర్చుకొని ప్రభా తండ్రి యేసయ్య బహుగా ప్రభా తండ్రి ఆశీర్వదింపబడి ముందుకు సాగే భాగ్యాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.